నటి స్వరా భాస్కర్ చావా మూవీపై ఒక వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ చావా సినిమాలో చూపించినటువంటి ఏదైతే సంభాజీ మహారాజుని చిత్రహింసలు పెట్టి నాలుక లాగేసి, నాలుక పీకేసి, కనుగుడ్లు పీకేసిన విషయం ఉంది కదా, అది చరిత్రలో నిజంగా జరగలేదని ఆమె కామెంట్ చేశారు. అయితే ఎంతోమంది యూనివర్సిటీలో చదివిన వాళ్ళు, నెటిజన్స్ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. ఢిల్లీ యూనివర్సిటీలో కూడా మేము చరిత్ర చదివాము, నిజంగా సంభాజీ మహారాజ్ని ఈ ఏదైతే ఔరంగజేబు ఉన్నారో వాళ్ళు చిత్రహింసలు పెట్టి కనుగుడ్లు పీకి నాలుక పీకేసి చిత్రహింసలు పెట్టి అతన్ని ఇస్లాంలోకి మారమని చిత్రహింసలు చేశారు అనేది నెటిజన్స్ కామెంట్స్. అయితే ఈ స్వరా భాస్కర్ అనే ఆమె పలు చిత్రాల్లో నటించారు. అంతేకాకుండా బోల్డ్ కంటెంట్ చేయడంలో కూడా ఈమె ప్రసిద్ధి. ధనుష్ గారు హీరోగా చేసినటువంటి మూవీలో ధనుష్ గారి సిస్టర్గా కూడా చేశారు. చరిత్ర తెలియకుండా మాట్లాడకూడదు అని స్వరా భాస్కర్ని ఎంతోమంది స్ట్రాంగ్ రిప్లైస్ ఇస్తున్నారు. ఆమె ఏం లేదు, నిజంగా చరిత్రలో ఈ సంభాజీ మహారాజ్ అని ఆయన్ని చిత్రహింస పెట్టలేదు అనేది ఆమె వైపు ఉన్నటువంటి వాదన.